నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ఘనంగా సర్దార్ జయంతి వేడుక. కోర్టుకు హాజరైన గులాబీ శ్రేణులు. పోచమ్మ మైదాన్లో స్థల సర్వే. కాంగ్రెస్ నేతల సేవా కార్యము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Sardar Sarvai Papanna జయంతిని ఈరోజు గోదావరిఖనిలో రేణుకా ఎల్లమ్మ గుడి ముందర గౌడ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా గౌడ బాంధవులు నిర్వహించారు. స్వీట్లను పంపిణీ చేశారు. గౌడ సంఘం నాయకుడు వంగ శ్రీనివాస్ గౌడ్, సురేందర్ గౌడ్, మోకుదెబ్బ జిల్లా అధ్యక్షుడు బెందె నాగభూషణం గౌడ్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బాధ్యులు మండ రమేష్ గౌడ్, గడ్డం రవి గౌడ్, పొన్నం విజయకుమార్ గౌడ్, పైడిపల్లి రామూర్తి గౌడ్, రాజగోపాల్ గౌడ్, వడ్లకొండ మహేందర్ గౌడ్, భీమయ్య గౌడ్, కృష్ణా గౌడ్, అంజయ్య గౌడ్, నరేష్ గౌడ్ తదితరులు ఉన్నారు.
సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను, సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను, సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను.
సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను అందరం కొనసాగిస్తూ బీసీల ఐక్యత, గౌడజనులకు ఐక్యత కొనసాగాలని 12 మంది సైన్యంతో ఏర్పాటు చేసి గోల్కొండ కోటను ఏలిన మన సర్దార్ సర్వాయి పాపన్న మహారాజు గౌడ్కి అందరం ఐక్యతగా ఉండి ఆయన ఆశయాలను కొనసాగించాలని కోరుకుంటున్నాను.
రాజ్యాధికారం ద్వారానే మరి బీసీలకు న్యాయం జరుగుతుందని 300 సంవత్సరాల క్రితమే మొఘల్ సామ్రాజ్య పాలనలో మరి అప్పుడు జరుగుతున్న సంఘ విద్రోహులకు వ్యతిరేకంగా, అప్పుడు జరుగుతున్న అరాచకానికి వ్యతిరేకంగా మరి సర్దార్ సర్వాయి పాపన్న ఒక గెరిల్లా సైన్యాన్ని తయారు చేసి మరి మొఘల్ సామ్రాజ్యం పైనే ఒక యుద్ధం ప్రకటించినటువంటి ఒక మహావీరుడు, మహాయోధుడు సర్దార్ సర్వాయి పాపన్న. మరి వారు వరంగల్ జిల్లా ఖిలాసపురంలో మరి జన్మించి మరి అక్కడి నుండే చాకలి మంగలి మరి బీసీ కులాలైనటువంటి మరి తనతో వచ్చినటువంటి స్నేహితులతో దాదాపు 10,000 సైన్యాన్ని సమకూర్చి మరి గోల్కొండ కిలాను జయించి అనేక సంస్థానాలను కొల్లగొట్టి మరి దాని ద్వారా వచ్చిన సంపదనంతా కూడా మరి బడుగు బలహీన వర్గాల బీసీలకు పంచి మరి తద్వారా రాజ్యాధికారం చేపట్టాలనేటువంటి ఒక ఉద్దేశంతో, బీసీలకు రాజ్యాధికారం రావాలనే ఉద్దేశంతో మరి ఆనాడు రాజ్యాధికారం కోసం కొట్లాడినటువంటి ఒక మహావీరుడు.
బహుజన నాయకునిగా సబ్బండ వర్గాలను ఏకం చేసి 375 సంవత్సరాల క్రితమే ఐక్యతను ప్రదర్శించి యుద్ధంలో వీరోచితంగా పోరాడి స్వాతంత్రాన్ని సమకూర్చినటువంటి మహానాయకుని ఆశయాలను మన ప్రాంతంలో కూడా అందరినీ ఏకం చేస్తూ మన హక్కుల కోసం, మన సామాజిక భద్రత కోసం, ఆర్థిక ఎదుగుదల కోసం ప్రతి ఒక్కరము చేయి చేయి కలిపి నడపాలని, వారి ఆశయాలను కొనసాగించాలని సబ్బండ వర్గాలకు విజ్ఞప్తి చేస్తూ సర్దార్ సర్వాయి పాపన్న జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ
రామగుండం నియోజకవర్గానికి అభివృద్ధి ప్రదాతగా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రజల హృదయాల్లో ప్రత్యేక స్థానాన్ని పొందారని కాంగ్రెస్ నేతలు మోయి సన్ని, నెలకంటి రాము అన్నారు. రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ పుట్టినరోజును పురస్కరించుకొని ఈ ఇద్దరు నేతలు జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో మహత్కార్యం చేపట్టారు. గోదావరిఖని సిఎస్పి కాలనీలోని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు స్కూల్ బ్యాగులను అందించారు. తమ సేవా నిరతిని చాటి చెప్పారు.
గౌరవ శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి జన్మదినం పురస్కరించుకొని ఆ రోజు బిజీగా ఉండడం వల్ల, హాలిడే రావడం వల్ల ఈరోజు ఈ పిల్లలకు బ్యాగుల పంపిణీ కార్యక్రమం గాంధీ ఫౌండేషన్ ద్వారా గాంధీ సార్ ఆధ్వర్యంలో ఈరోజు వీరందరికీ ఈ యొక్క బ్యాగులు పంపిణీ చేయడం జరిగింది. అంతేకాదు, రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారిని మేము కోరుతున్నాం, ఇటువంటి పేద పిల్లలకు ఒక మంచి ఢిల్లీ తరహాలో ఒక మంచి ఎడ్యుకేషన్ అందించాలని చెప్పి కూడా ఒక మంచి మోడల్ స్కూల్స్ కూడా ప్రతి మండలానికి, ప్రతి ఒక్క కార్పొరేషన్ కూడా తీసుకురావాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను. ఆ దిశగా కూడా ఆయన అడుగులు వేస్తున్నాడు. త్వరలో అది కూడా జరుగుతుంది. ఇక్కడ అందరికీ ఉచిత విద్యను అందించి ఈ ప్రాంతాన్ని కూడా అభివృద్ధిలో తీసుకోవాలని చెప్పి కూడా అన్నగారిని వేడుకుంటున్నాను. అలాగే
గౌరవనీయులు రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు మా అన్నగారు అయినటువంటి రాజ్ ఠాకూర్ గారి జన్మదినం సందర్భంగా ఆగస్టు 15న జరిగిన పుట్టినరోజు, కానీ కొన్ని సెలవులు ఉండడం వల్ల ఏం చేయలేకపోయినాం. ఆయన పుట్టినరోజు ఉద్దేశించి ఏదైనా మంచి సేవా కార్యక్రమాలు వృధా ఖర్చులు కాకుండా ఏదైనా మంచి సేవా కార్యక్రమాలు చేద్దామని గాంధీ సార్ గారిని సంప్రదిస్తే వారి గాంధీ ఫౌండేషన్, గాంధీ జ్యోతి ఫౌండేషన్ ద్వారా స్కూల్ పిల్లలకు బ్యాగులు ఇద్దాం అని చెప్పడంతో నేను మా సహచరుడు రాము, నెలకంటి రాము కలిసి సార్ గారిని సంప్రదించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద పిల్లలైనటువంటి ఈ పాఠశాలలో వారికి మంచి నాణ్యమైనటువంటి బ్యాగులు ఇవ్వాలని ఒక నిర్ణయించుకొని ఈరోజు ఈ కార్యక్రమం చేసుకోవడం జరిగింది, పెట్టుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి పూర్తి సహకరించినటువంటి ప్రిన్సిపల్ గారికి మరియు గాంధీ సార్ గారికి పూర్తి ధన్యవాదాలు. అలాగే మా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఇంకా మంచి సేవ, మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఈ రామగుండం అభివృద్ధిలో ఇంకా చేదోడు వాదోడుగా మీరందరి సహకారంతో పూర్తిగా ఎంతో బలాన్ని చేకూర్చే విధంగా మీరందరి సహకారం ఉండాలని కోరుకుంటూ, రాబోయే రోజులలో ఇంకా ఉన్నతమైన పదవులలో రాజ్ ఠాకూర్ గారు ఉండాలని కోరుకుంటూ, ఈ ప్రాంతంలో రాబోయే రోజులలో ఇంటిగ్రేటెడ్ స్కూలు 200 కోట్ల రూపాయలతో త్వరలోనే శంకుస్థాపనకు సిద్ధంగా అవుతుంది. ఈ కార్యక్రమంలో రాజ్ ఠాకూర్ గారి పాత్ర గణనీయం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎంతో మంది పేద విద్యార్థులకు ఉన్నత విద్యను అందించాలనే ఉద్దేశంతో రాజ్ ఠాకూర్ గారు పనిచేస్తున్నారు. వారికి
బాధితుల పక్షాన నిలబడి పోరాడే ప్రతిపక్ష నాయకులపై కాంగ్రెస్ ప్రభుత్వం తప్పుడు కేసులు బనాయిస్తూ ఉందని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, బీఆర్ఎస్ నేత తోట వేణు ఆరోపించారు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ ఆవరణలో ధర్నా అభియోగంపై మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, మాజీ డిప్యూటీ మేయర్ అభిషేక్రావు, మాజీ కార్పొరేటర్లతో సహా 42 మంది బీఆర్ఎస్ నాయకులపై వన్ టౌన్ పోలీసులు పెట్టిన కేసుకు సంబంధించిన పేచీ కోసం గోదావరిఖని కోర్టుకు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ రోడ్డు వెడల్పులో షాపులు కోల్పోయిన రోడ్డున పడ్డ బాధితులకు న్యాయం జరగాలని, షాపులను కూల్చిన మున్సిపల్ అధికారులను అడగడానికి వెళ్లిన సందర్భంలో వన్ టౌన్ పోలీసులు చరిత్రలో ఇక్కడ ఎన్నడూ లేని విధంగా 42 మందిపై కేసు పెట్టారని అన్నారు. రామగుండంలో ప్రజా పాలన లేదని, అంతా పోలీస్ పాలనే నడుస్తూ ఉందని ఆరోపించారు. ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని ఎదిరించే వారిపై, ప్రభుత్వాన్ని ప్రశ్నించే వారిపై అక్రమ కేసులు పెడుతూ అందరినీ భయభ్రాంతులకు గురిచేస్తున్నారని అన్నారు. ప్రజలంతా ప్రశ్నించే గొంతుకల వైపు
రామగుండంలో మున్సిపల్ కార్పొరేషన్లో ఇష్టం ఉన్నటువంటి రీతిలో కూల్చివేస్తూ ఉన్నారు. బాధితులకు కనీసంగా నష్టపరిహారం ఇస్తలేరని చెప్పేసి మున్సిపల్కు వెళ్ళి వాళ్ళని అడిగితే ఇప్పటికీ రామగుండం చరిత్రలోనే, వన్ టౌన్ చరిత్రలోనే ఈ మధ్య కాలంలో ఇంతమంది మీద, బీఆర్ఎస్ నాయకుల మీద 42 మంది మీద కేసులు పెట్టినటువంటి దాఖలాలు లేవు. ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే అయిన తర్వాత ఇంత అరాచకం మొదలైంది. పోలీసుల ఇది ప్రజాపాలన పేరుకే కానీ ఇది ఇక్కడ పోలీస్ పాలననే నడుస్తూ ఉన్నది. నష్టపరిహారం బాధితులకు ఇవ్వాల్సింది పోయి ప్రశ్నించేటువంటి వాళ్ళ మీద మరీ దుర్మార్గంగా కేసులు పెట్టడం అనేది ఇది ప్రజలందరూ కూడా గమనించాలి. రేపు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో ప్రశ్నించేటువంటి గొంతుకలను గెలిపించాలి. ఈ ప్రశ్నించేటువంటి గొంతుకలను అణగదొక్కేటువంటి కుట్ర జరుగుతుంది. తప్పకుండా దీనికి ప్రజలు పూర్తి స్థాయిలో మద్దతు తెలపాలి. ఈ యొక్క మక్కాన్ సింగ్ ఈ ప్రాంతంలో పరిపాలన చేస్తున్నటువంటి తీరును ప్రజలు గమనించి రేపు స్థానిక సంస్థల ఎన్నికలలో బీఆర్ఎస్ ప్రశ్నించేటువంటి గొంతుకలను గెలిపియాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.
రామగుండంలో ప్రజాపాలన పేరుతో నిరంకుశ పాలన జరుగుతున్నది. దాదాపు మహిళలు ఎవరు అని చూడకుండా, అంటే భారతదేశంలో నిరసన చేసే హక్కు ప్రతి ఒక్కరికి ఉన్నది. ఆ నిరసన చేసే హక్కును కాలరాసే విధంగా దాదాపు 42 మందిని మీద కేసు పెట్టి మరి వాళ్ళను అణచివేయాలనే ఉద్దేశంతో ఒక నిరంకుశ వ్యక్తి ఇక్కడ రాజ్యం ఏలుతున్నాడు. మరి కూల్చివేతలు ఎందుకు చేస్తున్నాడు? ఇంకా ఏం జరిగింది? ఇంకా అభివృద్ధి లేదు, ఏం లేదు. ఇంతవరకు ఒక రూపాయి తెచ్చింది లేదు. అప్పుడు చంద్రన్న అన్నాడు, కేటీఆర్ని కలిసిండు 100 సార్లు, కలిసినప్పుడల్లా కోటి రూపాయలు తెస్తే 100 కోట్లు అన్నాడు. మరి నువ్వు 30 సార్లు కలిసినావు ఇప్పటికి రేవంత్ రెడ్డిని, 30 కోట్లు తెచ్చినావా? మరి నువ్వు అనడానికే తప్ప నీ దగ్గర చేతలు లేవు. ఈ సింగరేణి కోటర్లు లేకపోతే ఈ రోడ్డు మీద ఫుట్పాత్లే కూలగొట్టుడు అది పెద్ద నీకు గర్వకారణం అనిపిస్తుంది తప్ప, ఇప్పుడు ప్రశ్నించే నీ ఎక్కడ బండారం బయటపడుతుందో, ఉద్యమాలు ఎక్కడ నిర్మించబడతాయో అని చెప్పేసి అందరినీ అణిచివేయాలన్న ఉద్దేశంతో, ఇబ్బందులను గురి చేయాలనుకున్న ఉద్దేశంతో మరి 42 మంది మీద ఎఫ్ఐఆర్ చేసేంత కేసు కాదు, సెక్షన్స్ కావు ఇవి. ఒక నిరసన రాజ్యాంగ హక్కు, ఆర్టికల్ 21 ప్రకారం నిరసన మన హక్కు. హక్కును కూడా మరి పోలీసు రాజ్యంతో మరి ఏకపక్షంగా ఎవరు కనబడితే వాళ్ళను ఏ పేరు ఫోటో దిగి ఫోటోలో ఉన్నోళ్ళు ప్రతి ఒక్కరిని ఇంటెలిజెన్స్ వాళ్ళు అందరు ఫోటోలు తీసి మరి అక్కడ వేరే పని మీద పోతారు, కార్యాలయం పని మీద పోతారు. వాళ్ళను కూడా దౌర్జన్యంగా ఇరికిచ్చి ఈ వన్ టౌన్ పోలీసులు మరి తొత్తులుగా మారి ఈ విధంగా ఇబ్బంది చేస్తున్నారు. ప్రజలంతా గమనిస్తున్నారు. ప్రజాక్షేత్రంలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో చెంపపెట్టు లాంటి తీర్పిస్తారు.
హైకోర్టు ఆదేశంతో గోదావరిఖని పోచమ్మ మైదాన్లోని వివాదాస్పద స్థల సర్వేను చేయడానికి ఈరోజు ప్రభుత్వ జిల్లా సర్వే డిపార్ట్మెంట్ అధికారులు రంగంలోకి దిగారు, కదిలి వచ్చారు. గోదావరిఖని గాంధీ చౌరస్తా, శివాజీనగర్ సమీపంలోని పోచమ్మ మైదాన్, దాని ముందు సంబంధించిన స్థలంలో సర్వే నెంబర్ 693లోని 39 గుంటల భూమిపై గత కొన్ని సంవత్సరాలుగా సింగరేణి పట్టాదారులకు మధ్య వివాదం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది జనవరిలో ఈ వివాదం రగులుతుంది, రచ్చకెక్కింది. దీంతో ఈ పట్టాదారులు తమదేనంటూ హైకోర్టును ఆశ్రయించగా న్యాయస్థానం ఇచ్చిన ఆదేశంతో జిల్లా సర్వే అధికారులు టిప్పన్ సర్వే నిర్వహించారు. నగరం నలుమూలల ఈ అధికారులు బృందాలుగా విడిపోయి కలయ తిరిగారు. పెద్దపల్లి జిల్లా సర్వే డిపార్ట్మెంట్కు సంబంధించిన ఏడీఈ శ్రీనివాస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ సర్వే రామగుండం నగరపాలక సంస్థ అధికారులు, సింగరేణి అధికారులు, ల్యాండ్ పట్టాదారుల సమక్షంలో, ఇరు పక్షాల న్యాయవాదుల సమక్షంలో ఈ సర్వే జరిగింది. టిప్పన్ పరికరంతో భూ సర్వేకు సంబంధించిన శాటిలైట్ సిగ్నల్ ద్వారా ఈ సర్వేను చేపట్టారు. కాగా ఈ సర్వే సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా సింగరేణి సెక్యూరిటీ సిబ్బంది, గోదావరిఖని వన్ టౌన్ పోలీసులు గట్టి బందోబస్తును చేపట్టారు. కాగా సర్వే అనంతరం ఈ రిపోర్టును అధికారులు సీల్డ్ కవర్లో హైకోర్టుకు సమర్పించనున్నట్లుగా తెలుస్తూ ఉంది. ఇంతటితో Gandhi Giri Varthalu సమాప్తం. నమస్కారం.